మీతో మనం చేస్తాం. నేను ఇప్పించాను. నేను ఆ రోజు గొడవ అయితే నేను ఇప్పిస్తే ఆ సంఘం కట్టిన తర్వాత దాని పేరు మీద నిజంగా ఈ రోజు వరకు కూడా 16 లక్షల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఆ సంఘానికి లీజుకి ఇచ్చి పెళ్లిళ్ళకి ఇచ్చారు. 20 సంవత్సరాల నుంచి 4 కోట్ల పైన. ఆ పైసలతో నన్ను ఈ రాష్ట్రంలో అన్ని సంఘాలు దుకాణాలు చాలా మంది సంఘాలు భవనాలు కట్టుకోవచ్చు మనం. తప్పలేదు. నేనేమంటున్నానంటే నాయకునికి ఆలోచన ఉండాలి. నా జాతి ఎలా బాగుపడుతుంది, నా కులం వాళ్ళు ఎలా బాగుపడుతుంది ఆలోచన ఉండాల్సిన బాధ్యత ఆ అధ్యక్షుల వరకు పార్టీ సంఘాన్ని నడిపిస్తున్న ఆ పెద్ద మనుషులకు ఉండాల్సిన బాధ్యత ఉందని మీకు మనవి చేస్తున్నాను. నేను ఈరోజు భాష ఎందుకు చెప్తున్నా అంటే, నేను రాగానే పాటలు పెట్టాను. వీరులము శూరులం కత్తులు మీ మీదంతా చేద్దాము, మీ రాజులము పాలించమని చెప్పి పాటలు బాగా పెడతా ఉన్నాం. మనం రోజు వింటా ఉన్నాం. వీరులం శూరులం అని చెప్పుకుంటున్నాం, మేము రాజులమని చెప్పుకుంటున్నాం. అసలు వికారమైంది ఉంది. ఎక్కడ రాజు, ఎక్కడ రాజకీయం ఉంది? నేను రోడ్డు మీద నేను ఊరు పోతా ఉంటే ఆ కార్లో పోతా ఉన్నప్పుడు బస్సులో వచ్చినప్పుడు ఆ రోడ్డు మీద మక్క బుట్టలు కానీ చిత్తల పండ్లు కానీ మామిడి పండ్లు అమ్ముతూ వాళ్ళు ఒక్కసారి నేను కావాలని నాకు తెలుసు 100% తెలుగు వాళ్ళు ఉంటారని చెప్పి అటవీ సంపద మీద ఆధారపడి ఉంటారని తెలుసు. నేను పోయి అమ్మా ఇది ఎట్లా మా మక్క బుట్ట అంటే చెప్తాను, సార్ సార్ తీసుకో సార్ అంటారు. ఊరికే నాకు తెలియదు అక్కడ ఊర్లో తెలుగు వాళ్ళు ఉండాలి తెలియాలని. ఇది నరసింహ తెలుగైనా ఏ ఇది నరసింహ ఎవరు లేరు సార్.
ఇది ఒకటి స్టేజ్ మీద నాకు ఫోటో కొట్టి నాకు పంపించవా? కొట్టి ఒకటి నాకు పంపి, విలేజ్ జంక్షన్ పంపించవా?
అరే మీ తెలుగు వాళ్ళు మీకు తెలియదేమా? ఏ లేదు సార్, నీ తెలుగు తెలుగమ్మనే అంటే ఆమె నా అడగలేక నువ్వు తెలుగు అమ్మ అడగలేక ఇందాక చెప్తాను నేను తెలుగు వాళ్ళమే సార్ నరసింహ.
ఒకటి పంపి,
అప్పుడు నేను చూసి పెడతాను. ఆ మక్క బుట్ట 10 రూపాయలు అండి, 10 రూపాయలు 12 రూపాయలు చేయాలి కానీ బార్గెన్ చేయొద్దని మనం చేస్తాం.
ఒకటి చాలు.
ఆ తల్లి ఆ చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటారు పక్కన, సార్ సార్ తీసుకో అంటుంది. ఆ పిల్లలు ఏడుస్తుంది, ఆ తల్లి ఆ పిల్లలు పట్టుకోదు. ఏం తెలుసా, నేను ఎక్కడ వెళ్ళిపోతున్నా సార్ తీసుకో సార్ అంటే ఎంత బాధతో నా తల్లి నా చెల్లి నా అక్క నా అమ్మ ఆ రోడ్ల మీద చిన్న చిన్న పళ్ళు పళ్ళారు అమ్ముకుంటుంటే ఆ పిల్లలు కూడా చూసుకోకుండా రాత్రి వరకు కూడా వాళ్ళు పండుగ చేసుకోవడం మీతో మనం చేస్తూ ఉన్నారు. మీరు దసరా తీసుకోండి, దీపాలు తీసుకోండి, ఏ పండుగ తీసుకోండి, మామిడాకులు కానీ పండ్లు కానీ అన్ని అమ్మేటి మనమే. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా సాయంత్రం వరకు కూడా ఇంటికి పోయి ఎప్పుడు పోతారు, ఇవన్నీ అమ్ముకొని పోయి ఆ ఇంటికి పోయి స్నానం చేసుకుని ఆ దేవుణ్ణి అమ్ముకుతారు, ఏది తింటారు తెలియదు. ఆ పిల్లలు కూడా తిండి లేకుండా ఉంటుంది సంగతి మీకు తెలుసో లేదో ఒక్కసారి ఆలోచించని చెప్తున్నాను. కాబట్టి power is powerful. Power గురించి పవర్ ఉంటే కలెక్టర్ కూడా కాళ్ళు మొక్కుతారు. పవర్ ఉంటే ఆ అయ్యా ఎవడైనా మన దగ్గరకు వస్తారు. ఏరా అంటే ఏరా నా కొడుకు అనాలా. రాజకీయంగా నింతవరకు కూడా నీతిని నిజాయితీ మాట్లాడమంటారు, న్యాయం ధర్మాన్ని. ఇప్పుడు అట్లా అంటలేరు. ఎవడైనా అడ్డంగా వస్తే అడ్డంగా నరకైన రాజ్యాధికారం సాధించబడుతున్నారు. చరిత్ర ఉంది, చరిత్రలో రక్తం చిందిస్తూనే రాజ్యాధికారం వస్తుంది కానీ అడుక్కుంటే రాదు. అడుక్కుంటే మనం అడుక్కుంటాం పిచ్చ పొలం అవుతాం. కాబట్టి ఎవరైనా కానీ లాక్కోవాలా, ఏరా నా కొడుక ఓటు నాదే సీటు నాదే రాజ్యం అనేది అని బలవంతంగా అడ్డంగా వస్తే అడ్డంగా తీసేయాల్సిన బాధ్యత మనకుంది. అప్పుడు రాజ్యాధికారం వస్తుంది. నేను అందుకే ఇప్పుడు నేను మొత్తం జిల్లాలు తిరుగుతా ఉన్నాను. నేను ఒకటే అంటున్నాను, ఎంపీ అయిపోయింది, ఎమ్మెల్యేలు అయిపోయింది, ఇక మిగిలిన ఇప్పుడు మనకు వచ్చింది సర్పంచ్, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నది, మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉన్నాయి. కాబట్టి సర్పంచ్ అనేది పిల్లర్ లాంటిది. సర్పంచ్ అనేది పిల్లర్ లాంటిది అంటే బేసికల్గా పిల్లర్ స్ట్రాంగ్ ఉంటే ఎన్ని ఫ్లోర్ అని బిల్డింగ్ కట్టుకోవచ్చు, నిర్మాణం అనేది కావాలి. కాబట్టి సర్పంచ్ ఎలక్షన్ గెలిపించుకోవాలంటే మనం ఏం చేద్దాం? నేను అందరితో మనవి చేస్తున్నాను. నేను ఎక్కడైనా కానీ సర్పంచ్ ఒక ఊర్లో, ఒక గ్రామంలో ఒక 1000 గడపలు ఉంటాయి. ఆ 1000 గడపల్లో నాకు తెలిసి మటుకు 400-500 గడపలు మన తెలుగులే ఉంటాయి, ముదిరాలే ఉంటాయి. అందుకే మన సోదరుడు ఇప్పుడు మా రవీంద్రరావు ఒకటి చెప్పింది, ఎక్కడ అది ఏ క్యాస్ట్ ఎక్కువ ఉంటే ఆ క్యాస్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకొని, యాదవ్ కానీ ముస్లిం కానీ బీసీలతో అడ్జస్ట్మెంట్ చేసుకొని సర్పంచ్ గెలిపించుకోవాలని బాధ్యత ఉంది. నేనేమంటున్నాను, పార్టీ ఏదైనా ఉన్నాయి ముదిరాజు ఉంటే మనం సపోర్ట్ చేద్దాం. అలాగే ఎక్కడైతే రిజర్వ్డ్ కాన్స్టిట్యూన్సీ కాకుండా, అంటే ఎస్సీ ఎస్టీ చేయలేం కాబట్టి అన్ని ప్రాంతాల్లో నిలబెట్టాలా, అన్ని ప్రాంతాల్లో గెలిపించుకున్న బాధ్యత మన అందరికి ఉంది. కాబట్టి అది ఎలక్షన్ రాగానే పోయి మన మీటింగ్ పెడితే కూడా మన మాట వినరు. ఇప్పటి నుంచి మెయింటైన్ చేయాలి, ఇప్పటి నుంచి మోటివేట్ చేయాలి, ఇప్పటి నుంచి చైతన్యం చేయాలి. కాబట్టి నేను మీ అందరితో మనవి చేస్తున్నాను. ఇక్కడ ఇది హైదరాబాద్ సిటీ, ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇది హెచ్ఎండి మన హైదరాబాద్కి వస్తుంది, హెచ్ఎండిఏకి వస్తుంది. కాబట్టి త్వరలోనే మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ కూడా ఉన్నాయి. పక్కనే మీరు ఆల్మోస్ట్ ఇప్పుడు నర్సాపూర్ గురించి మనం ఇప్పుడు చెప్పారు, నర్సాపూర్లో ఎమ్మెల్యే మనం గెలవాలి, అదే కాదు కుత్బుల్లాపూర్లో మనమే గెలవాలి. కానీ గెలిచేది ఎవరు? మనం ఎట్లా మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రపంచం ఎంత అడ్వాన్స్ అయిందంటే మీరు అబ్జర్వ్ చేయండి, చంద్రమండలం పైన ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు సూర్యమండలం కూడా పోతుంది ప్రపంచం. అంత అడ్వాన్స్ అయితే మనం 70 ఏళ్ళ కింద ఎట్లున్నామో అట్లే ఉన్నాం. మీకు ఐడియా ఉందో లేదో, ఈ 20 మంది ఎమ్మెల్యేలు 4,000 మందికి గెలిస్తే, ఎంపీలు ఇద్దరు ఇద్దరు గెలిచారు. ఇప్పుడు మొన్న ఈటల రాజేందర్ ఇక్కడ నుంచి గెలిచారు, గతంలో లక్ష్మీనారాయణ మన హైదరాబాద్ నుంచి లక్ష్మీనారాయణ గారు గెలిచారు ఇప్పుడు 1954లో. అలాగే రాజ్యసభ నుంచి బండ ప్రకాష్ గారు ఒక్కడే ఉన్నారు. ఎమ్మెల్సీలు ఒక 144 అయితే ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. అలాగే 300-400 ఎమ్మెల్యే మంత్రులు అయితే 6 మంత్రులు మనం ఉన్నాం. ఎంపీలు 687 మంది అయితే ఈ రాష్ట్రం 70 నుంచి ఇద్దరు ఇద్దరు ఎంపీలు అయినా మనం చెప్తున్నారు. ఎంత దారుణం అండి. ఊర్లంతా మనం ఉంటాం, పక్కన సర్పంచ్ ఎందుకండి మనకి? కాబట్టి మనం దయచేసి మీ అందరితో మనవి చేస్తున్నాను, మీరు ఇక్కడికి పోయిన తర్వాత మీ పేరు మీద మాట్లాడంగానే మంచిగా ముదిరాజు పేరు చెప్పండి. అలాగే మీరు పుట్టబోయే పిల్లలు కూడా కంపల్సరీ మీరు ముదిరాజు పేరు పెట్టండి మనం చేస్తూ ఈ మీటింగ్ ఇంత మంచిగా మన సోదరుడు రమేష్ గారు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ సహకారం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఒకటే మిత్ర బృందం, అలాగే త్వరలోనే నేను అన్ని జిల్లాలు తిరుగుతున్నాను, 33 జిల్లాల కమిటీలు వేస్తున్నాను, నిర్మాణం చేస్తున్నాం. ఒక 5 లక్షల మందితో హైదరాబాద్లో మీటింగ్ పెట్టాలని ప్రోగ్రాం పెట్టుకుని ఆర్గనైజ్ చేస్తున్నాను. ఆ మీటింగ్ తర్వాత ఏ పార్టీ అయినా అన్ని పార్టీల అధ్యక్షులు మన ముదిరాజ్ సంఘానికి వచ్చి మీకు టికెట్ ఇస్తాం, ఎవరికి ఇవ్వాలా అని అడిగి తీసుకుంటామని మనం చేస్తున్నాను. సర్పంచులు ఎవరైనా కానీ సర్పంచ్ జనరల్గా ఆలోచించండి మీరు. సర్పంచ్లు ఒక ఎమ్మెల్యేకి 6 మండలాలు, 7 మండలాలు ఉంటాయి. ఒక మండలానికి 25-30 గ్రామాలు ఉంటాయి. నియర్ దగ్గర దగ్గర. ఒక మండలానికి 25-30 గ్రామాలు అంటే 6 మండలాలు అంటే 150 గ్రామాలు ఉంటాయి. 50 నుంచి 60 మంది సర్పంచ్ మనం గెలిపించుకుంటే వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే మనోడవుతాడని మీకు మనం చేస్తున్నాను. కాబట్టి అలాగే రెండో డిమాండ్, ఇక ముందు మీ రాష్ట్రంలో తెలుసు, ప్రతి ఒక్కరి గురించి మన ముఖ్యమంత్రి కానీ మిగతాలు కానీ ఎవరైనా మనుషులు చనిపోతే, అంటే పెద్దవాళ్ళు అయితే ఒక పెద్ద ఒక హిస్టరీ ఉంటే వాళ్ళకి వాళ్ళ యొక్క జయంతులు వర్ధంతులు వాళ్ళ పేరు మీద చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం చేస్తుంది. అలాగే కానిస్టేబుల్కి ఇస్తే కూడా ఇక ముందు జయంతి వర్ధంతులు కూడా ప్రభుత్వమే చేయాల్సిందిగా ఈ సభాముఖంగా మీ అందరికీ డిమాండ్ చేస్తున్నాను. అలాగే తెలంగాణ ప్రభుత్వం డిసైడ్ చేసింది.